హలో అండి, ఎప్పుడూ ఒకేలాగా కాకుండా కొంచెం డిఫరెంట్గా ఎగ్ కర్రీ చేద్దామని చెప్పి అనుకున్నాను. ఎప్పుడైనా ఇంట్లో ఎగ్స్ తక్కువగా ఉన్నప్పుడు ఈ రెసిపీ ట్రై చేయండి. సో దానికోసం అయితే ముందుగా నేను ఉల్లిగడ్డల్ని సన్నగా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఆ తర్వాత ఒక గిన్నెలో కొంచెం వాటర్ వేసుకొని కొద్దిగా కారం, ఉప్పు, అలాగే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, కొద్దిగా ధనియాల పొడి యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఇందులో ఒక 5 ఎగ్స్ తీసుకుంటున్నాను. ఎగ్స్ కూడా వేసుకున్నాక ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు పొంగనాల ప్యాన్ స్టవ్ మీద పెట్టుకొని కొంచెం వేడైన తర్వాత అందులో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆ తర్వాత మనం ఇందాక కలిపెట్టుకున్న ఎగ్ ఏదైతే ఉందో దాన్ని చిన్న చిన్న పొంగనాల్లో వేసుకొని కొంచెం సేపు మూత పెట్టి ఫ్రై అవ్వనివ్వాలి. వాటిని ఒకవైపుకు తిప్పుకొని మరి కొంచెం సేపు మూత పెట్టుకొని బాగా కుక్ అయిన తర్వాత వాటిని తీసుకొని ఒక ప్లేట్లో పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కర్రీ కోసం నేను స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకుంటున్నాను. అది వేడైన తర్వాత అందులో కొంచెం ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆవాలు, అలాగే కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు మనం ఇంతకుముందు సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా యాడ్ చేసుకుంటున్నాను. అలాగే కొద్దిగా కరివేపాకు వేసుకొని అవి కొంచెం గోల్డెన్ బ్రౌన్లోకి వచ్చిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే పసుపు కూడా యాడ్ చేసుకుంటున్నాను. వీటిని ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఇందులో ఒక 2 చెంచాల కారం వేసుకొని కొద్దిగా గరం మసాలా, అలాగే కొంచెం జీలకర్ర పొడి కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు మనం పులుసు కూర చేసుకుంటున్నాం కాబట్టి ఇందులో కొంచెం మెంతిపిండి కూడా వేసుకుంటున్నాను నేను. సో తర్వాత ఇందాక మనం చింతపండు నానబెట్టి రసం తీసి పెట్టుకున్నాను. ఆ రసం ఏదైతే ఉందో దాన్ని కూడా ఇందులో యాడ్ చేసుకుంటున్నాను. చింతపండు రసం వేసుకొని ఆ పులుపు అడ్జస్ట్ చేసుకోవడం కోసం కొంచెం వాటర్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు వేసుకొని ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత మనం ఇందాక ఎగ్ పొంగనాలు ప్లేట్లో తీసి పక్కన పెట్టుకున్నాం కదా, వాటిని కూడా ఒక్కొక్కటిగా ఇందులో యాడ్ చేసుకోవాలి. ఈ ఎగ్స్ అన్నీ కూడా పులుసులో యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం ధనియాల పొడి వేసుకొని ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. సో ఫైనల్గా ఒకసారి మూత తీసి కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే ఎంతో tasty గా ఎగ్ పొంగనాల పులుసు అయితే రెడీ అయిపోయింది. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవుతుండండి. నచ్చితే లైక్ చేయండి. బాయ్.